Hey guys, welcome back to our channel. నా మెడలో ఉన్న క్యూట్ నెక్ పీస్ చూస్తున్నారు కదా, నేనైతే ఇప్పుడు దాని మేకింగ్ వీడియో చూపించేస్తున్నాను మీకు. ముందుగా నా శారీకి మ్యాచ్ అయ్యేలాగా ఒక త్రీ కలర్స్ని సిల్క్ థ్రెడ్స్ తీసుకున్నాను. తీసుకొని నా దగ్గర ఉన్న బీడ్స్ని యూజ్ చేసి క్యూట్ నెక్ పీస్ ఒకటి తయారు చేస్తున్నాను. ఇది మాత్రం శారీకి చాలా హైలైట్ అయింది. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు ఈ ఒక్క నెక్ పీస్ పెట్టుకుని వెళ్తే చాలు, ఇంకేమీ అవసరం లేదు. చాలా చాలా బాగుంది. మీరు కూడా ఈజీగా ఇంట్లో ట్రై చేసేయచ్చు. ముందుగా నేనైతే త్రీ కలర్స్ థ్రెడ్స్ తీసుకున్నాను కదా, జడ అల్లికలాగా అల్లి దానికి కింద బీడ్స్ని అటాచ్ చేశాను. న్యూ లుక్ అనేది ఇచ్చేసాను. నేనైతే ట్వంటీ స్ట్రాండ్స్ తీసుకున్నాను. ట్వంటీని డబల్ చేస్తే ఫార్టీ స్ట్రాండ్స్ అయ్యేలాగా తీసుకున్నాను. అప్పుడైతే కొంచెం థిక్నెస్ అనేది వస్తుంది. మనకు కావాలంటే ఇంకా ఎక్కువ స్ట్రాండ్స్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను నా దగ్గర ఇంట్లో ఉన్న ఒక ప్లాంక్కి ట్వంటీ టైమ్స్ రోల్ చేసేస్తున్నాను అనమాట థ్రెడ్ని. ఇలా ట్వంటీని డబల్ చేస్తే ఫార్టీ అవుతుంది కదా. సో నేను ఈ కార్నర్స్ని స్టిక్ చేసేసి, పైన కార్నర్ కింద కార్నర్ రెండింటిని స్టిక్ చేసేసి నేను తీసుకున్నాను అనమాట. సో అదే ప్లాంక్కి మూడు లైన్గా పెట్టుకొని ఒకదాని మీద ఒకటి పెట్టుకొని స్టిఫ్గా నిలబడేలాగా పైన క్లిప్ ఒకటి పెట్టుకోవాలి. అప్పుడు మనకు అల్లిక అనేది లూజ్ అవ్వకుండా బాగా స్టిఫ్గా గట్టిగా వస్తుందన్నమాట. ఏం లేదు, చాలా సింపుల్, జడ అల్లినట్టు అల్లేసుకోవడమే. ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. చాలా చాలా తక్కువ కాస్ట్లో కూడా అయిపోతుంది మీకు. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్తో చేసేసుకోవచ్చు. ఇలా స్టార్టింగ్లో కొంచెం స్టిఫ్గా అల్లిక వేసాము అంటే చివర్లు మనకి లూజ్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. సో నేను మళ్ళీ తర్వాత దాన్ని ఇలా ప్లాంక్ని ఫుల్ స్ట్రైట్గా పెట్టేసుకొని మొత్తం అల్లికలాగా అల్లేసాను. దీన్ని త్రీ కలర్స్తోనే కాకుండా ఓన్లీ సింగిల్ కలర్ కావాలన్నా కానీ చేసుకోవచ్చు. మనకి మీరు ఎలా అయినా ట్రై చేయొచ్చు. సింగిల్ కలర్ కావాలంటే సింగిల్ కలర్, లేదా డబల్ కలర్. డబల్ కలర్ అంటే అవ్వదు కానీ త్రిబుల్ కలర్, త్రీ కలర్స్ అయితే చాలా బాగుంటుంది. మల్టీ కలర్ లాగా దేని మీదకైనా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీనికి సింగిల్ స్టెప్పే చేశాను నేనైతే. మీకు కావాలి అంటే డబల్ స్టెప్ అయినా చేసుకోవచ్చు, త్రిబుల్ స్టెప్ అయినా మన ఇష్టం అది. ఎన్ని స్టెప్స్ కావాలంటే అన్ని స్టెప్స్ చేసుకోవచ్చు. ఈ ఐడియా కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కార్నర్లో నేను ఒక జంప్ రింగ్ అటాచ్ చేశాను. నేనైతే ఎక్స్టెన్షన్ చైన్ ఒకటి యూజ్ చేశాను. మీరు కావాలంటే ఎగ్జాక్ట్గా మీ నెక్ లెంత్ తీసుకొని దాని ప్రకారంగా అయినా మీరు స్టిచ్ చేసుకోవచ్చు, యూజ్ చేసేసుకోవచ్చు. చివర్లో జంప్ రింగ్ అటాచ్ చేశాను. రెండు వైపులా జంప్ రింగ్స్ అటాచ్ చేశాను. పైన క్లిప్ కూడా తీసేసి దానికి గమ్ అప్లై చేసేసి రెండు వైపులా నేనైతే జంప్ రింగ్స్ అటాచ్ చేసేసాను అనమాట. ఎటు కావాలంటే అటు చైన్ ఎక్స్టెన్షన్ పెట్టుకోవచ్చు, లేదంటే ఒక హుక్ అయినా పెట్టుకొని యూజ్ చేసేసుకోవచ్చు. జస్ట్ ఒక స్మాల్ హుక్ పెట్టుకోవచ్చు, లేదా జంప్ రింగ్ అటాచ్ చేసుకొని హుక్ పెట్టుకొని చైన్ పెట్టుకోవచ్చు. నేనైతే చైన్ పెట్టుకున్నాను.
ఇప్పుడు దీన్ని వెనక్కి మిగిలిన కింద మిగిలిన ప్లెయిన్ థ్రెడ్ని వెనక్కి ఫోల్డ్ చేసి గ్లూ అప్లై చేసేసి ఫోల్డ్ చేసి సూది దారం తీసుకొని టాకా వేసేస్తున్నాను అనమాట. బాగా స్టిఫ్గా అటు ఇటు మూవ్ అవ్వకుండా అట్లీస్ట్ ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ నేను థ్రెడ్తో రోల్ చేసేస్తున్నా, కాటన్ థ్రెడ్తో. ఇది యాక్చువల్గా ఏ కలర్ థ్రెడ్ అయినా కనిపించేస్తుంది, but silk thread single line లేదా డబల్ లైన్ అంత స్టిఫ్గా ఉండదేమో అన్న డౌట్ ఉంటుంది. బట్ దానికన్నా కాటన్ థ్రెడ్ అయితే ఇంకొంచెం స్టిఫ్గా ఉంటుందన్న ఉద్దేశంతో నేను కాటన్ థ్రెడ్ని యూజ్ చేస్తున్నాను. వేరే కలర్ అయినా పర్వాలేదు, కనిపించదు అన్న ఉద్దేశంతో. ఏ కలర్ అయినా కనిపించేస్తుంది, దానిలో ఈ కలర్ బెటర్ అని చెప్పి తీసుకున్నాను. ఇప్పుడు ఆ ఎక్స్ట్రా ఉన్న ఎక్సెస్ థ్రెడ్స్ని కట్ చేసేసి ఆ పైన గ్లూ అప్లై చేసి నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా, క్లిప్పింగ్లో చూపిస్తున్న విధంగా ముడేసుకోవాలి. రెండు మూడు ముళ్ళు వేసుకొని అక్కడ కట్ చేసేసి ఆ పైన కూడా గ్లూ అప్లై చేసుకున్నాము అంటే మనము మనకు అటు ఇటు అనేది మూవ్ అవ్వకుండా, థ్రెడ్స్ ఊడిపోకుండా లాంగ్ లాస్టింగ్గా ఉంటాయి గ్లూ అప్లై చేసేస్తే ఫ్యాబ్రిక్ గ్లూని. నేనైతే ఇక్కడ ఎల్లో అండ్ సీ గ్రీన్ క్రిస్టల్స్ని యూజ్ చేశాను. చాలా పేస్టల్ కలర్స్, చాలా నీట్గా ఉన్నాయి. ఒక్కొక్క అల్లికలోకి నేనైతే ఒకసారి సూదిలోకి టూ టూ బీడ్స్ తీసుకున్నాను, క్రిస్టల్ బీడ్స్. టూ బీడ్స్ తీసుకొని ఒక్కొక్క అల్లికలోకి జడ పాయ పాయ అంటాం కదా, ఆ పాయలోకి గుచ్చుకుంటూ మళ్ళీ ఆ స్టాండ్ తీసుకొని మళ్ళీ ఈ పూసలోకి ఫస్ట్ పూసలోకి ఎక్కించుకొని మళ్ళీ గట్టిగా స్టిఫ్గా స్టిక్ చేసేసుకుంటే సరిపోతుందనమాట. సో ఫైనల్ లుక్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నాకైతే బాగా బాగా నచ్చింది. మీరు దీనికి ఇలా ప్లెయిన్గా అయినా యూజ్ చేసేసుకోవచ్చు, లేదు అంటే దానికి ఏదైనా చిన్న పెండెంట్ అయినా యూజ్ చేసుకోవచ్చు. నేను పైన క్లిప్పింగ్ యాడ్ చేస్తాను, ఆల్రెడీ కంప్లీట్ అయిన తర్వాత లుక్ ఎలా ఉందనేది. మన దగ్గర ఇంట్లో ఉన్న పెండెంట్స్ ఏవైనా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట నెక్ లెంత్కి. సో ఇదైతే ఫైనల్ లుక్. ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పేయండి. Like, share and subscribe for more videos.